దేవుని వాక్యంలో నుండి క్రిస్మస్ సాక్ష్యాలు అనే విషయాన్ని మనము విందాం. సాక్ష్యం బైబిల్లో ఉందా? ఈ మధ్య ఒక హిందూ ఒక ఆయన యేసు పుట్టాడని సాక్ష్యం ఏంటి అని అడిగాడు. మన వాళ్ళు చాలామంది సాక్ష్యాలు చూపించారు. పలానా గ్రంథంలో ప్రభు పుట్టాడని, హేరోదు రాజు కాలంలో యేసు పుట్టాడని వేరు వేరు గ్రంథాల్లో ఉందని వాళ్ళు చూపించారు. సంతోషం. ఎందుకు అనంటే ఆ 4వ శతాబ్దంలో 3వ శతాబ్దంలో సాక్ష్యాలు ఉన్నాయి. ఇక్కడ బైబిల్లో మనం చూద్దాం ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయో నేను చెప్తాను. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనంలో మొదటి సాక్ష్యం, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగుగాకని దేవుని స్తోత్రము చేయుచు ఉండిరి అని బైబిల్లో చూస్తున్నాం. ఎవరు ఈ పాట పాడారు? మీరు చెప్పండి, ఎవరు ఈ పాట పాడారు? పరలోకపు దూతలు. చెప్దామా ఎవరండి? పరలోకపు దూతలు ఈ పాట పాడారు. పరలోకం నుండి వచ్చినటువంటి దూతలు భూమి మీద పాట పాడుతున్నారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని వాళ్ళు పాట పాడుతున్నారు. ఇది మొదటి సాక్ష్యము. అనగా దీనికి ఏం పేరు పెట్టుకున్నామంటే పరలోక దూతల సాక్ష్యము. పరలోకం నుండి వచ్చిన దూతలు గొల్లవాళ్ళతో చెప్తా ఉన్నారు, గొర్రెల కాపరులతో చెప్తూ ఉన్నారు, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము. చూడండి, బైబిల్లో 3 పర్యాయములు దేవదూతలు పాడినట్టుగా బైబిల్ గ్రంథం మనకు చెప్తా ఉంది. మొదటిసారి యోబు గ్రంథములో మనం చూస్తే 38వ అధ్యాయము 7వ వచనంలో దేవుడు ఈ భూమికి పునాది వేసినప్పుడు దేవదూతలందరూ సామూహికంగా పాటలు పాడారని దైవవాక్యం చెప్తా ఉంది. పరలోకం నుండి వచ్చిన దూతలు దేవుడి భూమికి పునాది వేసినప్పుడు దూతలు పాడారు. అది 38వ అధ్యాయము యోబు గ్రంథంలో ఉంది. దేవుడు భూమికి పునాది వేసినప్పుడు వాళ్ళు పాటలు పాడారు. రెండోసారి ఎక్కడ దూతలు పాటలు పాడారు? యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో ఉంది. పరిశుద్ధుడు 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 అని వేవేల దూతలు వచ్చి ప్రభుని కొనియాడారు. పరిశుద్ధుడు పరిశుద్ధుడని వాళ్ళు పాటలు పాడుతుంటే ఆ గుమ్మములు అదిరాయని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అది రెండవసారి వారు దూతలు భూమి మీదకి వచ్చి పాటలు పాడారు. మూడవది ఎక్కడంటే ఈ 2వ అధ్యాయము 14వ వచనములో సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని పాటలు పాడారు. ఎన్ని పర్యాయాలు పాడారండి దూతలు? 3 పర్యాయములు దూతలు పాటలు పాడినట్టుగా దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. యేసు జననం అప్పుడు దూతలు వచ్చి పాటలు పాడారు. దేవుని కొందనాలు చెల్లిస్తున్నాం. రెండవ సాక్ష్యాన్ని విందాం. రెండవ సాక్ష్యం, యేసు జననాన్ని గురించి రెండవ సాక్ష్యాన్ని విందాం. మీకా 5:2లో రెండవ సాక్ష్యము ఉంది. ఎవరి సాక్ష్యం ఇది? ప్రవక్తల సాక్ష్యము, లేకపోతే లేఖనముల సాక్ష్యము, ప్రవక్తల సాక్ష్యము, లేకపోతే పరిశుద్ధ లేఖనముల యొక్క సాక్ష్యము. ఏమని చెప్తున్నారు? మీకా 5:2 చదువుదామా? బెత్లెహేము ఎఫ్రాతా యూదా వారి కుటుంబములో నీవు స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని చెప్తా ఉన్నారు. ఎక్కడి నుండి ప్రభు వస్తారో ముందుగానే దూతలు చాలా ఏండ్ల కిందట ప్రవక్తలు చెప్పారు. మీకా ప్రవక్త చెప్పాడు ఒకటి, రెండవది యెషయా ప్రవక్త చెప్పాడు. తర్వాత యోహాను సువార్తలో కూడా యేసు ఈ లోకానికి వస్తాడని, క్రీస్తు దావీదు సంతానంలో పుడతాడని బైబిల్లో రాయబడి ఉంది. లేఖనాల సాక్ష్యం ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఋషులు, గొప్పవాళ్ళు ప్రభుని గురించి సాక్ష్యాలు చెప్పారు. ప్రవక్తలు ఏం చెప్తున్నారు? మీకాలో 5:2లో చూస్తే బెత్లెహేములో ప్రభు పుడతాడు అని చెప్పారు, బెత్లెహేములో. రెండవది యెషయా గ్రంథంలో కూడా కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టునని బైబిల్లో మనం చూస్తున్నాం. గమనించారా? ఇద్దరు ప్రవక్తలు, మీకా ప్రవక్త, తర్వాత యెషయా ప్రవక్త. మీకా ఏ ఊరిలో ప్రభు పుడతాడో చెప్పాడు. యెషయా ప్రవక్త ఎవరికి పుడతాడు ప్రభు? ఒక కన్యకు పుడతారని బైబిల్లో మనం చూస్తున్నాం. అవును, చాలామంది ఈ దినాలలో విమర్శిస్తూ ఉన్నారు, ఒక కన్యక గర్భం ధరించడం ఏంటి అని చాలామంది. చూడండి, దేవుడి సృష్టి అంతా మాటతోనే చేశాడు. కలుగుగాక అంటే ఈ భూమి అంతా కలిగింది, కలుగుగాక అంటే పర్వతాలు కలిగాయి, కలుగుగాక అంటే ఆకాశం కలిగింది, భూమి కలిగింది, ఇవన్నీ ఈ జలచరాలు, భూచరాలు ఇవన్నీ కూడా కలిగాయి, చేపలు, అలాగనే సముద్రాలు మాట ద్వారా కలుగ్గాక. మరి మాట ద్వారా ఇవన్నీ చేసిన దేవుడు ఒక కన్యకకు గర్భము ఇవ్వలేడా? ఇవ్వగలుగుతాడు. ఒకవేళ సైన్స్ పరంగా అది తప్పని కొంతమంది ఏమన్నా అన్నా సరే దేవుని వాక్యం చెప్తుంది గనక దేవుడు ఆ కన్యకు గర్భము వచ్చేలాగన చేశాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడిగా ఉండాలి, అమ్మ నాన్నలకు పుట్టినటువంటి వాడు ఉండకూడదు, శరీర సంబంధమైనటువంటి వాడుగా ఆయన ఉండకూడదు. ప్రవక్తలు సాక్ష్యం ఇచ్చారు. యోహాను సువార్త 7వ అధ్యాయము 42వ వచనం చూడండి. యోహాను సువార్త 7:42లో క్రీస్తు దావీదు సంతానములో పుట్టి దావీదు ఉండిన బెత్లెహేమును గ్రామంలో నుండి వచ్చునని లేఖనములు చెప్పుట లేదా? నూతన నిబంధనలో కూడా ఆ మాటలు రాయబడి ఉంది. క్రీస్తు దావీదు సంతానములో పుట్టి దావీదు ఉండిన బెత్లెహేము అను గ్రామము నుండి వచ్చునని లేఖనములు చెప్పుట మీరు చూడలేదా, వినలేదా అని అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ ప్రవక్తలు సాక్ష్యంగా ఉన్నారు. మొదటి సాక్ష్యము ఎవరి సాక్ష్యం అండి? పరలోక దూతల సాక్ష్యము. రెండవ సాక్ష్యము ప్రవక్తల సాక్ష్యము. మూడవ సాక్ష్యాన్ని మనం చూద్దాం. మత్తయి 2:2 చూడండి. మత్తయి 2:2 చదువుదాం అందరము. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనం. యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి అని బైబిల్లో మనం చూస్తున్నాం. ఎక్కడ చూశారట అండి నక్షత్రాన్ని? తూర్పు దిక్కున నక్షత్రాన్ని వాళ్ళు చూశారు. ప్రియమైన బిడ్డలారా, అది ఒక ప్రత్యేకమైనటువంటి నక్షత్రంగా ఉంది. ఆ నక్షత్రానికి పేరు ఏంటంటే ఆయన నక్షత్రము అని బైబిల్లో చూస్తున్నాం. చెప్దామా ఎవరి నక్షత్రము? ఆయన నక్షత్రం అంటే ఇది ఒక ప్రత్యేకమైన నక్షత్రం. ఇది అన్నిటిలాగా ఉండే నక్షత్రం కాదు. కానీ నక్షత్రం అలా కదులుతూ జ్ఞానులకు మార్గం చూపించినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఒకటి మనం నేర్చుకున్నాము పరలోక దూతల సాక్ష్యము, రెండవది పరిశుద్ధ లేఖనాల సాక్ష్యం లేకపోతే ప్రవక్తల సాక్ష్యం, మూడవది ప్రకృతి సాక్ష్యం. ప్రకృతిలో ఒక స్టార్ వెలిసింది. జ్ఞానులు ఆ స్టార్ చూసి, ఆ నక్షత్రాన్ని చూసి దాన్ని వెంబడించి రాజుగారి దగ్గరికి వెళ్ళారు. ప్రకృతిలో కూడా ఒక సాక్ష్యము మనకు కనపడుతుంది. మూడో విషయాన్ని మనం చూద్దాం. లూకా 2:20లో మీరు చూడండి. అంతటా ఆ గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్నవాటిని అన్నిటిని గూర్చి దేవుని మహింపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరని బైబిల్లో మనం చూస్తున్నాం. ఎవరు వీళ్ళు? గొర్రెల కాపర్లు. గొల్లోళ్ళు అనొద్దండి. గొల్లోళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో, మన దేశంలో కనబడతారు గొల్లోళ్ళు. కానీ వీళ్ళు గొర్రెల కాపరులు అని పిలుస్తున్నాం. ఎవరి గొర్రెల కాపరులు? ఎందుకు దూతలు వచ్చి వాళ్ళు కనపడ్డారు అంటే ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఏంటంటే ఈ గొర్రెలన్నీ కూడాను యెరూషలేము దేవాలయపు యొక్క గొర్రెలు. ప్రధాన యాజకులు ఆ గొర్రెల కాపర్లో నియమించి వేల కొలది గొర్రెలను కాయమని చెప్పేవాళ్ళు. ఆ ఫీల్డ్లోకి వెళ్ళి, పొలాల్లోకి వెళ్ళి కాయమని. అది పస్కా దినాన అమ్మేవాళ్ళు. 10 రూపాయలు గొర్రె అయితే 20 రూపాయలకి అమ్మేవాళ్ళు. 1000 రూపాయల గొర్రె అయితే 5000 రూపాయలకి అమ్మేవాళ్ళు. ఎందుకంటే ప్రతి పస్కా దినాన వాళ్ళు గొర్రెలు కొయ్యాలి. మీరు మన ముస్లిమ్స్ పండుగ అప్పుడు ఎక్కడ చూసినా గొర్రెలు కనపడతా ఉంటాయి. మీకు గుర్తుందండి? ఏంటి గొర్రెలు అంటే?
ముస్లిమ్స్ పండగ వస్తుంది. పూర్వకాలమందు మన వాళ్ళు కూడా అలా గొర్రెలు కొనుక్కొని దేవాలయం తీసుకెళ్ళి దాన్ని వధించేవాళ్ళు. ఆ ప్రవాహంగా ఆ రక్తమంతా కిద్రోను వాగులో ఇలా ప్రవహిస్తూ ఉండేదట. గమనించారా? గొర్రెల కాపర్లకు దేవుడు ఎందుకు దేవదూతలు చెప్పారంటే, గొర్రెల కాపర్లారా, ఇక మీరు గొర్రెలను కాయ అవసరము లేదు, మీరు గొర్రెల రక్తము చిందింప అవసరము లేదు. ఇదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల, ఎవరైనా పేరేంటండి? యేసుక్రీస్తు ప్రభు వస్తున్నాడు, ఆయన రక్తం చిందిస్తాడు. ఈ దినాలలో మేము క్రైస్తవ ఇళ్ళల్లోకి గృహప్రవేశాలకు పోతే ఇలా రక్తంలో ముంచి ఇలా ఆ తలుపుల దగ్గర అక్కడక్కడ రక్తపు ఇలా అద్దిన అవి కనబడతా ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటి? ఏదో కోశారు అని అర్థం. కానీ మనం ఇప్పుడు ఏమి కొయ్య అవసరము లేదు, ఏ పశువును కొయ్య అవసరం లేదు, ఏ గొర్రెపిల్ల కొయ్య అవసరం లేదు. ఇక్కడ ఒక అబ్బాయికి కొంచెం మానసిక వ్యాధి వచ్చింది. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు 3 అంతస్తుల ఇల్లు కట్టుకున్నారు. ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. షాక్ కూడా ఇప్పించారు, కరెంట్ షాక్ కూడా ఇప్పించారు. ఆ పక్కన ఎవరో ఒక హైందవ ఆమె వచ్చి, మీరు ఇల్లు కట్టుకున్నప్పుడు పాస్టర్ గారు వచ్చారు, ప్రార్థన చేశారు, కానీ మీరు ఒక పొరపాటు చేశారు, గొర్రెను గొయ్యలేదు, రక్తం చిందించలేదు అని అంటే వాళ్ళ అమ్మ అందట, మేము అలా చేయము, మా కొడుకు చచ్చిపోతే చచ్చిపోయాడు, వాడికి మెంటల్ చచ్చిపోయినా పర్వాలేదు, మేము అలా చేయము, యేసు ప్రభు ఒక్కడే మందరి కొరకని రక్తం కార్చాడు. ఆ పిల్లవాడికి దేవుడు స్వస్థత ఇచ్చాడు. ఇప్పుడు ఒక పాస్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. హల్లెలూయా చెప్దామండి. హలో, గట్టిగా చప్పట్లు కొడదామా? దేవుని కొందనాలు. ఇప్పుడు మనం రక్తం చిందింప అవసరం లేదు. యేసు ప్రభువే రక్తము చిందించాడు. అది పవిత్ర రక్తం, నీ కొరకు నా కొరకు చిందింపబడినటువంటి రక్తంగా ఉంది. 4 సాక్ష్యాలు మనగా, ఒకటి పరలోక దూతల సాక్ష్యము, రెండవది ప్రవక్తల సాక్ష్యం, లేకపోతే పరిశుద్ధ లేఖనాల సాక్ష్యం, మూడవది ప్రకృతి సాక్ష్యం. తర్వాత ఇక్కడ గొర్రెల కాపర్లు, అంతటా ఆ గొర్రెల కాపర్లు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్నవాటిని అన్నిటిని గూర్చి దేవుని మహింపరచుతూ స్తోత్రం చేయుచు తిరిగి వెళ్ళని. పామరుల సాక్ష్యం ఇది. పామరులంటే గొర్రెల కాపరులు. వాళ్ళు విన్న వాటిని, వాళ్ళు చూచిన వాటిని వాళ్ళు ప్రచురించి దేవుని మహింపరిచారు. బైబిల్లో ఏముంది? వారు స్తోత్రం చెల్లించారని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. దేవుని కొందనాలు. ఐదవ ఆ సాక్ష్యాన్ని మనం చూద్దాం. మత్తయి 2:4లో కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే అని చెప్తా ఉన్నారు. ఎవరు చెప్తా ఉన్నారు ఈ మాట?
ప్రధాన యాజకులు, రాజుగారు ఏం చేశారు? వెళ్ళి ఆ సిటీలో ఉన్న ఆ గొప్ప స్కాలర్స్ని పిలుచుకోరండి, శాస్త్రులను పిలుచుకొని రండి. శాస్త్రులు వచ్చారు, ప్రధాన యాజకులు వచ్చారు, గ్రంథాలు పట్టుకొని వచ్చారు. క్రీస్తు ఎక్కడ పుడతాడు అని అంటే వాళ్ళ పుస్తకాలన్నీ తిరగేసి పుస్తకాలన్నీ చదివి ప్రధాన యాజకులు శాస్త్రులు గ్రంథాలు విప్పి చదువుతున్నారు. ఏమని అంటే, కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలందరిలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే. యూదయ బెత్లెహేము అనగా ప్రభు ఎక్కడ పుడతాడంటే యూదయలో పుడతాడు ఒకటి, రెండవది బెత్లెహేములో పుడతాడు. యూదా అంటే అర్థం తెలుసు కదా మీకు, స్తుతి. అవును, ఈ రోజుల్లో మన పిల్లలకి యూదా అని పేరు పెట్టుకోవడం లేదు. ఎందుకండి? యూదా ఇస్కరియోతు ప్రభువుని పట్టించాడు కదా. యూదా అంటే మంచి అర్థం ఉంది, యూదా జూడా అంటే మంచి అర్థం ఉంది. కానీ యూదా ఇస్కరియోతుని బట్టి ఆ పేరు ఖరాబ్ అయిపోయిందని చెప్పుకుంటాం కదండి. అవును, దేవుడు ఎక్కడ పుడతాడు? స్తుతిలో పుడతాడు. నువ్వు ఇంట్లో ఉండి స్తుతి చెల్లిస్తూ ఉండు, ప్రయాణంలో ఉండి స్తుతి చెల్లిస్తూ ఉండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ స్తుతిలో దేవుడు జన్మిస్తాడని బైబిల్లో వ్రాయబడి ఉంది. నేను ఎప్పుడు ఈ మాట చెప్తాను. ఒక తల్లి భర్త వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు, భర్త వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఈమెకు ఊరికి అనారోగ్యం కలుగుతూ ఉంది, ఎప్పుడు జబ్బులతోనే ఉంటుంది, ఎప్పుడు మెడిసిన్ వాడుతూ ఉండేది. ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఒక దినం పాస్టర్ గారు ఆమెను దర్శించడానికి వెళ్ళినప్పుడు ఆమె ఏడుస్తూ ఉంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, నా భర్త నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడండి. ఆ పాస్టర్ గారు అన్నారు, అమ్మ దేవుని స్తుతించు, దేవుని కనపరచు, దేవా మీకు వందనాలు, నా భర్త రాబోతున్నాడని చెప్పు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, పర్లేదు ప్రభు అని దేవుని స్తుతించు. అలాగన ఒక నెల దినాలు ఆమె స్తుతించడం ప్రారంభించింది. పాస్టర్ గారు చెప్పినట్టుగా స్తుతించడం ప్రారంభించింది. ఒక దినం ఆమె దగ్గర చిన్న కుక్క పిల్ల ఉంటే అది భయంకరంగా అరుస్తూ ఉంది గేట్ దగ్గర. ఎవరో మన బంధువులు వచ్చినట్టుగా ఉన్నారు. అంత గట్టిగా ఎప్పుడు అది అరవలేదు, అరుస్తూ ఉంది. ఈమె ఎందుకో ఇల్లాలు లోపల నుండి బయటకు చూసేసరికి గేటు దగ్గర భర్త నిలబడి ఉన్నాడు. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. భర్త నిలబడి ఉండి అంటున్నాడట, నేను లోపలికి రావచ్చా? ఆమె ఆహ్వానించింది, రండి లోపలికి రండి. భర్త వచ్చాడు, ఆమెకు సంతోషం కలిగింది. ఎలా వచ్చాడండి భర్త? స్తుతి చెల్లించుట ద్వారా. స్తుతిలో యేసు ప్రభులు వారు పుడతాడు. రెండవది బెత్లెహేములో అని అంటున్నారు. బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు. ఆ రొట్టెల ఇల్లు, రొట్టెలు ఎక్కడుంటే అక్కడ ప్రభు పుడతాడు. అంటే రొట్టె అంటే మన రొట్టె ఏంటి? దేవుని వాక్యమే మన రొట్టె. దేవుడు మనకి రొట్టె ఇచ్చాడు. దేవుని కొందనాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన బిడ్డలారా, ఎక్కడ దేవుని వాక్యం ఉంటే అక్కడ ఆయన జన్మిస్తాడని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రభుకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సరే, నేను ఒక మాట చెప్తాను. పూర్వకాలం మందు మిషనరీలు మన దేశానికి వచ్చినప్పుడు వాళ్ళ కార్లలో తిరుగుతూ ఉండేవారు. వాళ్ళే మెకానిజం చేసుకునేవాళ్ళు. మధ్యదారులు ఎక్కడైనా మరి కారు చెడిపోతే ఎట్లా? అందుకని వాళ్ళు ఎట్లా రిపేర్ చేయాలో మిషనరీలు నేర్చుకొని భారతదేశానికి వచ్చేవాళ్ళు. మన తెలంగాణలోని ఒక ప్రదేశంలో ఒక దొరగారి తెల్లాయన కారు చెడిపోయింది. చెడిపోయినప్పుడు పొద్దున స్టార్ట్ చేశాడు రిపేర్ చేయడము. పాపం మధ్యాహ్నం దాకా ఆ కారు స్టార్ట్ కాలేదు. ఒక ఆయన ఎవరు ఆ రోడ్డు ప్రక్కల గుడిసెలో ఉండి ఆ దొరగారిని చూస్తూ ఉన్నారు. తెల్లాయన పాపం ముఖమంతా ఎర్రగా అయిపోయింది, ఎండ వేడికి తలడిల్లిపోతా ఉన్నాడు. ఏమన్నా తిన్నాడో లేదో ఈయన రిపేర్ చేస్తున్నాడు, కారేమో రిపేర్ కాలేదని ఒక జొన్న రొట్టె, ఏ రొట్టె అండి? జొన్న రొట్టె, కడక్ రొట్టె అంటాము, అది తీసుకొచ్చాడు. అది దానిపైన ఎర్ర గుడ్డు కారం అంటాం కదా, ఎర్రని కారం వేసి ఆ దొరగారికి ఇచ్చారు. ఆయన ఏమనుకున్నాడంటే ఈ కడక రొట్టె ప్లేట్ అనుకున్నాడు, కారం తినేశాడు. కారం తింటే వామ్మో వాయో అని మొత్తుకోవడం మొదలెట్టాడు. నీళ్ళన్నీ తాగుతూ ఉన్నాడు. రొట్టె పడేశాడంట. పడేసి ఏం తిన్నాడు? కారం తిన్నాడు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మీరు వేరే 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 పుస్తకాలు చదువుతారు, అది కారం మాత్రమే. రొట్టె ఏంటండి? కడక రొట్టె అంటే బైబిలే. చెప్దామా? బైబిలు ఇది చదవాలి మనం. ప్రియమైన బిడ్డలారా, నా మటుకు నేను చెప్పాలంటే దేవుని మందిరంలో ఉండి చెప్తున్నాను, గంటల తరబడి దేవుని వాక్యం చదువుకుంటాను, నా ముందు ఉంచుకుంటాను దేవుని వాక్యం. ఎంతసేపు అయినా నాకు ఇట్లా తూగొచ్చి కింద పడిపోతానేమో అన్నంత వరకు చదువుకుంటాను. ఎందుకంటే నా జీవము బైబిల్ గ్రంథము, నా లైఫ్ బైబిల్ గ్రంథం, ఇది దేవుని వాక్యము. ఈ నల్ల పుస్తకం నల్ల పుస్తకం అని చాలామంది విమర్శిస్తూ ఉంటారు, కానీ మనుష్యుల జీవితాలని మార్చిన గ్రంథం ఇది. ప్రియమైన బిడ్డలారా, ఎందుకు అన్యజనులు దీన్ని కింద పడేసి తొక్కుతున్నారంటే, ఇది చదివితే జీవితం మారిపోద్ది. అందుకే సైతానుడు ఏం చేస్తున్నాడు? కాళ్ళ కింద పెట్టేస్తా ఉన్నాడు. ఇది చదివి నేను రక్షింపబడ్డాను. మా అమ్మ నాన్న వాళ్ళు క్రైస్తవులే. మా తాతగారు ప్రభునందు విశ్వాసం ఉంచారు. వాళ్ళు అన్ని కుటుంబం నుండి దేవుణ్ణి నమ్ముకున్నారు నెల్లూరులో. కానీ నాకు రక్షణ అంటే ఏంటో తెలియదు. ఒక దైవజనుడు వచ్చి, మోసపోకుడి, దేవుడు విక్రయించబడ్డు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయనని దేవుని వాక్యం చెప్పినప్పుడు నేను మారుమనసు పొందాను. దేవుని వాక్యము మన జీవితాలను మారుస్తుంది. కారం పాడేసి ఏం తిందామండి? రొట్టె తిందాము. రొట్టెలో దేవుడు పుడతాడు. బెత్లెహేములు అంటే, బెత్లెహేము అని అంటే రొట్టెల ఇల్లు. యూదా అంటే ఏంటండి? స్తుతి. బెత్లెహేం అంటే ఏంటండి? రొట్టెల ఇల్లు. ముస్లిమ్స్ దీన్ని ఇంకొక పేరును పిలిచారు, ఏంటంటే మాంసపు ఇల్లు అని పిలిచారు. ఏ ఇల్లు అటండి? మాంసపు ఇల్లు. ప్రభు అక్కడ పుట్టాడు. దేవునికి వందనాలు. పండితులు సాక్ష్యం చెప్తున్నారు, ప్రధాన యాజకులు సాక్ష్యం చెప్తున్నారు, శాస్త్రులు సాక్ష్యం చెప్తా ఉన్నారు, పెద్ద పెద్ద భక్తులు సాక్ష్యం చెప్తా ఉన్నారు.
ఇంకొక సాక్ష్యాన్ని మనం విందాం. లూకా 2:25. లూకా 2:25లో ఒక పెద్ద ఆయన సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఆయన పేరు సుమెయోను. ఏం పేరండి చెప్దామా? సుమెయోను సాక్ష్యం చెప్తా ఉన్నాడు. 2:25లో ఆయన దేవాలయంలో ఉన్నాడు. యెరూషలేము నందు 2:25 చదువుదామా? బైబిల్ ఉన్న వాళ్ళు నాకు చదవండి. ఆ యెరూషలేము నందు సుమెయోను అని ఒక మనుషుడు ఉండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అక్కడికి ఆపుదాం. ఏం పేరండి? సుమెయోను. ఆయన సుమెయోను అని ఒక మనుష్యుడు ఒకటి, నంబర్ 1. రెండవది ఆయన నీతిమంతుడు అని బైబిల్ ఇక్కడ రాసి ఉంది, రెండవది. మూడవది భక్తిపరుడు అని రాయబడి ఉంది. నాలుగవది ఇశ్రాయేలు ఆదరణ కొరకు కనిపెట్టువాడు. ఐదవది పరిశుద్ధాత్మ అతని మీద ఉండెనని రాయబడి ఉంది. ఆరవది క్రీస్తును చూడక మునుపు అతడు చచ్చిపోడు అనే వాగ్దానము ఆయన పొందాడు. ఏడవది యేసును చేతిలో ఎత్తుకుని దేవుని స్తుతించాడు. ఇంకా రక్షణ కనులారా చూచాడు, దీవించాడు. ప్రియ ప్రభులు వారిని దీవించాడు. మరియమ్మ యోసేపు చేతుల్లో నుండి ప్రభుని తీసుకొని దీవించాడు. అయితే ఇంకొక మాట చెప్పాడు. వచనము 2:35లో, అమ్మ నీ హృదయంలో ఏమి చొచ్చుకొని పోతుందని చెప్పాడు. ఖడ్గము. చెప్దామా? ఏమని చెప్పాడండి? ఖడ్గం అంటే అమ్మా నీ కొడుకు 2:35లో నీ కొడుకు సిలువ ఎక్కబోతున్నాడు, నీ కుమారుడు చనిపోబోతున్నాడు, అప్పుడు నీ హృదయంలో నీ గుండెలో ఒక కత్తి దూరుతుంది అని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించారా? పెద్దల సాక్ష్యము. పెద్దవాడు ఎవరంటే సుమెయోను, చాలా పెద్దవాడు. అయితే సుమెయోన్ని చాలామంది ఏంటంటే యాజకుడను అలా చెప్తారు. ఈయన మామూలు వ్యక్తే, మామూలు అంటే ఒక లేమెన్ లాంటి వాడు, మన ఒక డీకన్ లాంటి వాళ్ళు. ఆ మాట జ్ఞాపకం ఉంచుకోండి. ఆయన పరిశుద్ధాత్మను పొంది పెద్దవాడుగా ప్రభుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. సరే, నేను ముగిస్తున్నాను. మరి ఇప్పుడు మనం చూసిన సాక్ష్యాలన్నీ ఎన్నున్నాయో చెప్దామా? ఒకటి పరలోక దూతల సాక్ష్యం, రెండవది ప్రవక్తల సాక్ష్యం, మూడవది ప్రకృతి సాక్ష్యం, నాలుగవది పామరుల సాక్ష్యం, గొల్ల అంటే గొర్రెల కాపరుల సాక్ష్యం, ఐదవది పండితుల సాక్ష్యము. ఆ పండితులు వచ్చి యూదాలో పుడతాడు, బెత్లెహేములో పుడతాడు. ఆ తర్వాత ఆరవది పెద్దల సాక్ష్యం, సుమెయోను అనే పెద్ద ఆయన సాక్ష్యం ఇచ్చాడు. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, నీ సాక్ష్యం ఏంటి? ఈ ఉదయకాలమందు ప్రశ్నించుకుందాం, నీ సాక్ష్యం ఏంటి? మనం ఎవరికైనా కేక్ ఇస్తాం, వెళ్ళి యేసు నా కొరకు పుట్టాడు, నా కొరకు చనిపోయాడు, నా కొరకు తిరిగి లేచాడని మనం చెప్పగలిగితే అదే ఆశీర్వాదం. ఎవరికైనా గ్రీటింగ్ కార్డు ఇస్తాము, యేసు ప్రభు గురించి ఒక మాట చెప్పి గ్రీటింగ్ కార్డు ఇవ్వండి. ఎవరికైనా వెళ్ళి మనం ఏదైనా స్వీట్స్ హార్ట్స్ ఇస్తాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదనివ్వండి. మా అపార్ట్మెంట్లో 25 మంది దాకా ఉన్నారు, 25 మెంబర్స్ వరకు ఉన్నారు. మేము ఒక చిన్న బేతన ఆశీర్వాదం లాంటిది ఒకటి పెట్టి వాళ్ళకి చిన్న కేక్ కూడా ఇవ్వాలి. ప్రతి సంవత్సరం మేము అలా చేస్తాం. ఖర్చు అవుతుంది, కానీ కనీసము మేము ఒక్కలమే క్రైస్తవులు మా అపార్ట్మెంట్లో. పాస్టమ్మ గారు మన పిల్లల్ని ఎవరినైనా తీసుకొని, యవనస్తురాండ్రని తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేసి వస్తుంది, పిల్లల్ని తీసుకొని వెళ్తుంది. లాస్ట్ ఇయర్ మనవరాండ్రు ఉన్నారు, మనవరాండ్రు వెళ్ళి పంచారు. సరే, ఇట్లాగున అలా ఇవ్వడం ద్వారా కనీసం వాళ్ళు చదువుకుంటారు, ఒక క్యాలెండర్ అయినా వాళ్ళు చూడగలుగుతారు, దేవుని వాక్యానన్నా వాళ్ళు చదువుతారు. మేము అలా చేయాలని ఉద్దేశించాం. యేసు ప్రభుని గురించి నీవు నేను కూడా సాక్ష్యంగా ఉండాలని దేవుని వాక్యము చెప్తా ఉంది. మల్లెల దావీదు అని ఒక ఆయన ఈ పుస్తకంలో పాట ఉంది. సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా. ఆయన ఏమనంటే కనిన వినిన సంగతులను యేసుక్రీస్తు దేవుడంటూ సాక్ష్యమిచ్చేదా. పరమత దూషణములేల పరిహసించి పలుకటేల, పరమత దూషణములేల పరిహసించి పలుకటేల, నాకు తెలిసినంత మటుకు యేసుక్రీస్తు దేవుడంచు సాక్ష్యమిచ్చే. పరమత దూషణలు ఎందుకండి మనకు? ఈ హైదరాబాద్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయనను చూస్తే నాకు కొంచెం కోపం కూడా కలుగుద్ది. ఇక్కడేమో ఖురాన్ పెట్టుకుంటాడు, ఇక్కడేమో బైబిల్ పెట్టుకుంటాడు, ఇక్కడేమో రామాయణం పెట్టుకుంటాడు. అవసరమా? దేవుడు మనకిచ్చింది ఏమిచ్చాడండి? దేవుడు బైబిల్ ఇచ్చాడు. ఇది చాలు మనకి. ఆడేముంది ఈడేముంది, మనోళ్ళు పోయి సీతమ్మని ఏదో అంటారు, వాళ్ళు మరియమ్మని అంటారు. మనం ఒక మాట సీతమ్మని అంటే 10 మాటలు మరియమ్మని అంటారు. ఎందుకది? అందుకే మల్లెల దావీదు గారు పరమత దూషణములేల పరిహసించి పలుకటేల, నాకు తెలిసినంత మటుకు యేసుక్రీస్తు దేవుడంచు. రామాయణంలో యేసు ప్రభు ఉన్నారంటారు, ఖురాన్లో యేసు, మరి అదే చదువుదాం, ఇది ఎందుకు కదండి? అవునా కాదా? ఇది దేవుడిచ్చాడు మనకి, ఈ గ్రంథం చాలు, ఇది సరిపోయిన గ్రంథం. ఏవేవో తీసుకొచ్చి ఇందులో దయచేసి చేర్చుకుంటే దానివల్ల ప్రయోజనమేమీ లేదు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఎన్ని సాక్ష్యాలు? 6 సాక్ష్యాలు. ఎన్ని సాక్ష్యాలమ్మా? 6 సాక్ష్యాలు. నీ సాక్ష్యం కలుపుకుంటే ఎన్ని సాక్ష్యాలు అవుతాయి? 7 సాక్ష్యాలు. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. క్వైర్ వాళ్ళు రండి అన్న, క్వైర్ వాళ్ళు పైకి రండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నీ వాక్యం ద్వారా మాట్లాడినందుకే మీకు స్తోత్రాలు. 7 సాక్ష్యాలు మేము విన్నాము, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మాది కూడా ఒక సాక్ష్యం, 7వ సాక్ష్యం. మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మేము నీకు సాక్షులుగా ఈ లోకంలో జీవించడానికి కృప దయచేయమని వేడుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. మహోన్నతుడా మీకు వందనాలు. గొప్ప ప్రభువా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా.
సృష్టి సాక్ష్యంగా ఉంది, పెద్దలు సాక్ష్యంగా ఉన్నారు, శాస్త్రులు, పరిసయ్యులు, నక్షత్రము, యూదులు అందరూ సాక్షులుగా ఉన్నారు. మీకు వందనాలు చెల్లిస్తూ యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, amen.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.